హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయాలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. సో నేను ఇక్కడ రెండు ఫ్రంట్ పార్ట్లు కూడా తీసుకున్నాను అనమాట. 2 పార్ట్స్ ఉంటాయి కదా ఫ్రంట్ పార్ట్లో, సో ఆ రెండు పార్ట్స్ని కూడా తీసుకున్నాను. నేను మీ అందరికీ కూడా చాలాసార్లు చెప్పాను, నేను కటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కోసం ఎటువంటి మార్కింగ్ కూడా చెయ్యను అని చెప్పాను కదా. సో స్టిచ్చింగ్ చేసేటప్పుడే ఇలా మార్కింగ్ అన్నది చేస్తానన్నమాట. చూడండి, ఇక్కడ బ్లౌజ్ మెయిన్ డాట్ ఎక్కడితో స్టార్ట్ అయ్యిందో అన్నది చూసుకుంటాను. అదేవిధంగా ఈ డాట్ యొక్క విడ్త్ ఎంత ఉందో చెక్ చేసుకుంటాను. మెయిన్ డాట్ ఫస్ట్ అయితే 3 ఇంచెస్ నుండి స్టార్ట్ అయిందనమాట. ఈ డాట్ విడ్త్ కూడా 3 ఇంచెస్, అంటే మనం ఒక సైడ్ చెక్ చేసుకున్నప్పుడు దాని విడ్త్ 1.5 వచ్చిందనుకోండి, 3 ఇంచెస్ కదా, ఆ విధంగా చెక్ చేస్తాను. అదేవిధంగా ఆ మెయిన్ డాట్ యొక్క హైట్ కూడా చెక్ చేస్తాను. నాకు ఇక్కడ 3 ఇంచెస్ అన్నది వచ్చిందనమాట. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనం చూడండి, ఇక్కడ కిందన రెండు మార్కింగ్లు కూడా ఒకదాని మీద ఒకటి రావాలి. అదేవిధంగా మిడిల్లో అడ్డంగా ఒక మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్ అన్నది షోల్డర్కి తిన్నంగా ఉన్నట్టుగా చూసుకోవాలి. ఇలా వచ్చిందంటే మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్ గురించి ఇంకా చెప్పనవసరం లేదు, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మిడిల్లో ఊక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, అక్కడ డాట్ అనమాట. సో అక్కడ డాట్ కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 2.5 ఇంచెస్ అయితే వచ్చిందనమాట. అంటే మనం ఎక్స్ట్రా కొంచెం ఇప్పుడు 2.25 ఇంచీలు వచ్చిందనుకోండి, ఆ పావు ఇంచు ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి 2.5 ఇంచీలు అన్నది పెట్టుకోవాలి. లేదు అక్కడ మీకు 2.25 ఇంచీలు వచ్చింది కదా అని 2.25 ఇంచీలు పెట్టుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే కుట్టేసరికి 2 ఇంచీలు అయిపోతుంది. అందుకే మనం ఎప్పుడు కూడా ఒక పావు ఇంచు అలా ఎక్స్ట్రా కలుపుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నాకు యాక్చువల్గా 3 ఇంచీలు వచ్చింది, కానీ నేను 4 ఇంచీలు పెట్టుకున్నాను. ఎందుకంటే ఇక్కడ ఈ మెయిన్ డాట్కి అదేవిధంగా ఆర్మ్ లూజ్ నుండి మార్క్ చేసుకుంటాం కదా, డాట్ అనేది ఒకటి స్టిచ్ చేస్తాం కదా చంకలో దగ్గర నుండి, అక్కడికి మెయిన్ డాట్కి మిడిల్లో ఒక 1.5 ఇంచ్ గ్యాప్ ఉండి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. కానీ మధ్యలో నాకు ఒక 2 ఇంచులు ఉన్నట్లుగా చూసుకున్నాను. సేమ్ అదేవిధంగా ఇటు సైడ్ ఇంకో పీస్ కూడా అదేవిధంగా స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఒక 3 ఇంచెస్కి మార్క్ చేశాను, మళ్ళీ 3 ఇంచెస్కి మార్క్ చేశాను. అదేవిధంగా హైట్ ఒక 3 ఇంచెస్ అన్నది మార్క్ చేశాను. ఇది మొత్తం కూడా నేను ఆది బ్లౌజ్లో ఎలా ఉందో సేమ్ యాజ్ టీజ్గా అలా తీసుకుంటాను అనమాట. మనకి ఆల్రెడీ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని ఇస్తారు కాబట్టి ఆ డాట్స్ అనేవి నేను ఫాలో అయిపోతాను.
ఇక్కడ ఊక్సులు పట్టి కాజా పట్టి దగ్గర కూడా డాట్ కూడా స్టిచ్చింగ్ చేసాను. ఇప్పుడు మనకి చంక లోతు ఉంటుంది కదా, అక్కడ నుండి మెయిన్ డాట్కి క్రాస్గా ఉన్నట్టుగా ఒక డాట్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ 4 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. ఇలా ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వస్తాను. రఫ్ చేసుకోవాలి స్టిచ్, స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ చేసుకుంటే గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం చూడండి ఒకసారి షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఊక్సులు పట్టి అదేవిధంగా కాజా పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. అందుకోసం నేను ఆల్రెడీ ముందే షేప్ బెల్ట్లు అనేవి కటింగ్ చేసి ఉంచాను కదా. ఎక్స్ట్రా ఒక 2 పీసులు అనేవి, ఒక లైనింగ్ పీసు, అదేవిధంగా మిడిల్లో ఒక పీసు, ఇలా 2 పీసులు అయితే కటింగ్ చేసుకున్నాను. పైన అక్కడ లైనింగ్ క్లాత్ వేసాను కదా, ఆ ప్లేస్లో ఒరిజినల్ క్లాత్ బాగా ఎక్కువ ఉందనుకోండి, అది వేస్తే బ్యాక్ సైడ్ కూడా అదే వస్తుంది. కానీ ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ అన్నది సరిపోదన్నమాట అలా వేస్తే, అందుకోసమని వేరే క్లాత్ అన్నది తీసుకున్నాను. సో ఇలా మూడు కలిపి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ పెట్టాను. ఒరిజినల్ క్లాత్ మన బాడీ మీదకి వచ్చినప్పుడు ఎలా అయితే ఉంటుందో, అంటే రైట్ సైడ్ అనమాట. రైట్ సైడ్ పెట్టుకొని మిగతా 2 పీసులు అన్నవి ఎక్స్ట్రా పీసులు పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక స్టిచ్ వేసాను కదా, ఇప్పుడు పైనుండి మళ్ళీ ఇలా ఓపెన్ చేసి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను. ఇంకో దానికి కూడా అంతే, టాప్ స్టిచ్ అలా వేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఈ ఒరిజినల్ పీస్ అన్నది ఇలా తిప్పి మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. చాలా అంటే చాలా నీట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇదైతే మెయిన్గా కొత్త వారికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి మంచి వీడియోస్ అన్నవి వస్తాయి ఫ్రెండ్స్. సో ఇంకో పీస్ని కూడా ఇలా ఒరిజినల్ క్లాత్ని పైకి పెట్టి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేసాను. సో ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా నీట్గా కటింగ్ అన్నది చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కూడా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో పీస్ కూడా ఎక్స్ట్రా వన్ క్లాత్ని అయితే కటింగ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కటింగ్ చేయడం అయింది కదా, రెండు షేప్ బెల్ట్లు కూడా ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని రెండు ఈక్వల్గా ఉన్నాయో లేవో చెక్ చేసుకోవాలి. సో ఇలా చెక్ చేసేటప్పుడు ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువ ఉండొచ్చు కాబట్టి లైట్గా ఒకసారి అలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఏమైనా ఎక్స్ట్రా ఉన్న క్లాత్నే కట్ చేసుకోవాలి, లేదంటే ఒకసారి అలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఈక్వల్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఒక్కొక్క షేప్ బెల్ట్ తీసుకొని వీడియోలో చూపించే విధంగా చూడండి. చూసారా, అడుగునున్న లైనింగ్ పీస్ అన్నది నేను పైకి వదిలేసి మిగతా రెండు కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను. అలాగే కిందనున్న పీస్ని పై వైపుకి ఫోల్డ్ చేస్తే ఇందులో కలిసిపోదన్నమాట. ఇలా ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి నీట్గా. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు రెండో ముక్కు ఉంది, అదే రెండో పీస్ ఉంది కదా, దానికి కూడా షేప్ బెల్ట్ అన్నది అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎలా అతికించుకుంటూ వచ్చేయాలి చివరి వరకు కూడా. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు రెండు కూడా ఒకసారి ఎదురెదురుగా పెట్టి చెక్ చేసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్స్ అన్నవి. చూసారా, ఇక్కడ రెండు కూడా నాకు ఈక్వల్గా వస్తాయి. ఒకవేళ ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చాయి అనుకోండి, మనం ఎక్కడైతే అటాచ్ చేసాం కదా పీసు అక్కడ కొంచెం అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ముందుగా వదిలేసాం కదా లైనింగ్ క్లాత్ని, అది ఇలా లోపలికి ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటే నీట్ ఫినిషింగ్ అన్నది వస్తుందన్నమాట. మీరు కావాలంటే లోడింగ్ కూడా చేసుకోవచ్చు. నాకైతే లోడింగ్ కన్నా ఇదే చాలా నీట్గా అనిపిస్తుంది. ఎందుకంటే లోడింగ్ చేసేటప్పుడు ఏంటంటే బ్లౌజ్ అంతటిని రోల్ చేస్తాం కాబట్టి అది బయటికి మళ్ళీ మనం తీసేటప్పటికి బ్లౌజ్ నలిగిపోతుంది. అలా కాకుండా ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి లోడింగ్ చేసినట్టు ఉంటుంది, బ్లౌజ్ ఎక్కడా నలిగిపోకుండా నీట్గా ఫినిషింగ్ అన్నది కూడా వస్తుందన్నమాట. ఇలా రెండు పీసులకి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఊక్సులు పట్టి అదేవిధంగా తాళ్ళు పట్టి అయితే అటాచ్ చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ చెక్ చేస్తున్నాను ఎదురెదురుగా పెట్టి ఏమైనా ఎక్కువ తక్కువ ఉందా అనేసి. సో ఇప్పుడైతే ఒక పీస్ని తీసుకొని ఫస్ట్ తాళ్ళు పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకుంటాను. చూసారా, మనం ఇలా పెట్టిన అదేమో తాళ్ళు పట్టి, ఇప్పుడు నేను పెట్టింది తాళ్ళు పట్టి అన్నమాట.
సైడ్కి తోసాను కదా, నేను అంచనా మీద అలా గుర్తుంచేసుకుంటున్నాను అనమాట. స్టార్టింగ్లో అయితే నాకు గుర్తుండేది కాదు, ప్రతిసారి కూడా బ్లౌజ్ పెట్టి చెక్ చేసేదాన్ని. అలా కుట్టగా కుట్టగా అలవాటయ్యి ఇప్పుడు ఏది ఎటు సైడ్ వస్తుందో అన్నది తెలిసిపోతుంది అనమాట. ఊక్స్లు ఎటువైపు పెట్టుకోవాలి, తాళ్ళు ఎటువైపు పెట్టి స్టిచ్ చేయాలన్నది ఈజీగా నాకు ఐడెంటిఫికేషన్ అయిపోతుంది. అలాగే మనం ఈ తాళ్ళు పట్టి కాబట్టి పర్లేదు, ఊక్సులు పట్టి కుట్టేటప్పుడు ఏంటంటే మిడిల్లో మనం ఒక ప్రిల్ అనేది పెట్టుకుంటే, అంటే డాట్ ఉన్న దగ్గర ఒక ప్రిల్ పెట్టుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా మిడిల్లోని కూడా ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. కింద వైపున కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఊక్సులు పట్టి అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. అందుకోసం దానికి సరిపడినంత క్లాత్ అయితే తీసుకుంటున్నాను. నేను నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంది కదా, దాన్ని తీసుకుంటున్నాను అనమాట, సరిపోతుంది. మిడిల్కి అయితే కట్ చేస్తాను. మొత్తం అంతా అంటే ఎక్కువైపోతుంది కదా మళ్ళీ, అందుకోసమని. ఇప్పుడు ఇలా లోపల వైపు ఫోల్డ్ చేసి చూడండి, ఇక్కడ డాట్ ఉన్న దగ్గర ఒక ప్రిల్ పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకొని స్టిచ్ వేసాను. వేసిన తర్వాత పీస్ని ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఓపెన్ చేసి ఇలా లోపల వైపుకి మొత్తం అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక 1 ఇంచ్ అలా ఉంచుకొని చూడండి, వీడియోలో చూపించే విధంగా ఫోల్డ్ చేసుకొని ఆ కార్నర్ నుండి ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా కార్నర్ నుండి కూడా స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా ఫినిష్ అయిపోయినట్లే. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కుట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు రెండు కూడా ఎదురెదురుగా పెట్టి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలన్నమాట. అంటే ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంది కదా, అక్కడ చెక్ చేసుకొని మనం ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో దాన్ని ఈక్వల్గా వచ్చినట్లుగా కటింగ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో, షేప్ అది కూడా చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.